హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ అయితే సండే కదా, మమ్మీ మటన్ కర్రీ వండుతున్నారు, చూపిస్తాను. మీకు కావాల్సిన పదార్థాలు: మటన్, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, చెక్క, లవంగ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, కారం, గరం మసాలా, ఉప్పు, పసుపు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మటన్ కర్రీ చేస్తున్నాను. దాని ప్రిపరేషన్ ఎలా ఉందో చూపిస్తాను రండి. ముందుగా మటన్ తీసుకున్నానండి. దీనికి శుభ్రంగా పసుపు ఉప్పు వేసి కడిగేసి ఉంచాను. దీనికి అల్లం వెల్లుల్లి పేస్ట్ పెట్టండి. పాన్లో దీన్ని ఉడకపెడతాను అనమాట. ఇందులో వేసుకున్నాం, కొంచెం ఖాళీగా ఉంటుంది గిన్నె. ఇందులో వేసుకుని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ముక్కలు పట్టించేద్దాం. ముందు మటన్కి మొత్తం అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టించేద్దాం. ఇది మరీ మెత్తగా అవసరం లేదు, కచ్చా పిచ్చగా సరిపోతుంది. అంటే మటన్ ఉడకడానికి టైం పడుతుంది కదండి, అందుకే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే కనుక మనకు ఖచ్చితంగా బాగా బాయిల్ అవుతుంది అనమాట, మెత్తగా అవుతుంది అనమాట. చూసారా, దీనికి ప్రాసెస్ ఏంటుంది మొత్తం మా అమ్మాయి చెప్పేస్తుంది కదా నేను. ఇప్పుడు పాన్ స్టవ్ ఆన్ చేయమా. స్టవ్ ఆన్ చేసి ముందుగా ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందామండి, ఎక్కువ వద్దు, ఒక అంతే, ఒక హాఫ్ స్పూన్ సరిపోతుంది. ఇది బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇంకేంటి ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదా? మేమైతే చాలా బాగున్నాం, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు నూనె ఆయిల్ హీట్ ఎక్కింది కదండి, మటన్ అందులో వేస్తున్నాను. వేసండి, వేసేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా పట్టుకోవాలి.
ఇక్కడ మాట్లాడకలేదు, డబ్బింగ్ చెప్తుంది. అట్లా చెప్పేసిన తర్వాత ఇంక ఇదంతా ప్రాసెస్ డబ్బింగ్ చెప్తుంది మళ్ళీ వచ్చిన
ఏం అక్కర్లేదు, ఏమో అక్కర్లేదు అంటుంది.
డబ్బింగే చెప్పు,
సరే,
కానీ వీడియోలో అట్లాగే నీకు.
ఈ కొంచెం ఒక్క డబ్బింగ్ చేద్దాంలే. ఇక్కడ నుంచి మాట్లాడే కొంచెం ఒక్క డబ్బింగ్ చేద్దాంలే.
ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చి కంపు పోయేంత వరకు వేపుకునండి. మనకి ఇందులో సరిపడే వాటర్ వేసుకుని ఎంత వాటర్ వేయాలంటే చూపిస్తాను. కుక్కర్ పెట్టుకుని ఒక 5 విజిల్స్ వస్తే సరిపోతుందండి. మటన్ అనేది బాగా బాయిల్ అవుతుంది అనమాట. వాటర్ కూడా ఎంత గ్లాస్తో కొలత చెప్ప గ్లాస్ పెట్టమ్మా, కొలత చెప్తే నేనైతే అంతనే వేసేస్తాను. నాకు సరిపోతుంది. ఈ వాటర్ అయితే సరిపోతుంది అనమాట. ఇందులో మనకు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ మిగిలింది కదా, ఆ నీళ్ళు కూడా వేసేసుకున్నాం అనుకోండి మనం. ఆల్మోస్ట్ చికెన్ మటన్కి అయితే బాగా పట్టింది, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా పట్టుకుంది, ప్లస్ స్మెల్ కూడా పోయిందనమాట. అందు గురించి ఇందులో మనం వాటర్ యాడ్ చేసుకుని కుక్కర్ పెట్టేసుకుని వాటర్ వేస్తున్నాను చూడండి. ఓకే, విజిల్ పెట్టి కరెక్ట్గా ఒక 5 విజిల్స్ వచ్చేసరికి మనకి మటన్ అనేది బాగా ఉడికిపోతుంది అనమాట. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది మటన్ ఉడుకుతుంది కదా, ఇది కొంచెం చల్లారిన తర్వాత ఓపెన్ చేద్దాం. ఈ లోపల మనం ఆనియన్స్ అది వేపుకుందాం. రసం తాళం పెట్టానండి ఇందులో ఇప్పుడే. ఇంకేం ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? రసం తాళం పెట్టగానే చిటపట్లాడుతుంది. కూరకి ఒక 5-6 స్పూన్లు నూనె వేసుకోండి, టేబుల్ స్పూన్స్, పెద్ద స్పూన్స్ కాదు. ఓకే, నూనె బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇందులో మనం ముందుగా చెక్క లవంగా తీస్తాం కదండి, అవి వేసుకుందాం. అలాగే ఒక బిర్యానీ ఆకు కూడా. అలాగే ఇందాక అల్లం వెల్లుల్లి పేస్ట్లో కొంచెం ఉంచాను కదా, అది కూడా వేస్తున్నాను చూడండి.
చిటపటలాడుతుంది.
ఓ.
ఇప్పుడు మనం ఇందులో ఆనియన్స్ వేస్తాం.
<laughs>
ఇప్పుడు ఆనియన్స్ వేసాం కదండి, ఈ ఆనియన్స్లోనే మనం పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుందాం. కారం మీరు చూసేసుకోండి, ఒక్కొక్క మిరపకాయ కారంగా ఉంటుంది, ఒక్కొక్క మిరపకాయ కారం తక్కువ ఉంటుంది. నేను తక్కువ వేయాలి, మిరపకాయలు తక్కువ వేసి కారం, ఈ మిరపకాయలు చాలా కారంగా ఉన్నాయి, అందుకని తక్కువ వేసాను అనమాట. ఇంకోటేమో కారం
కలుపునా?
ఇందులో ఉప్పు పసుపు యాడ్ చేస్తాను చూడండి. మీ టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ వేసుకోండి. మటన్ కర్రీలో ఎప్పుడు కూడా ముందుగా సాల్ట్ వేయకూడదండి, బాయిల్ అవ్వదు, ఉడకదనమాట. ఆనియన్స్ వేసుకుంటే కొద్దిగా మనకి సరిపోతుంది. అలాగే కరివేపాకు ఆకులు బాగా పెద్దగా ఉన్నాయి. ఇది ఇలా ఏగుతుంటుంది. మటన్ కర్రీ ఓపెన్ చేద్దాం. మటన్ బాయిల్ చేసాం కదా, అది ఓపెన్ చేద్దాం.
చూసా వాటర్ తక్కువైపోయింది, అందుకే దగ్గర ఉండద్దని చెప్తాను. బాగా బాయిల్ అయింది. స్పూన్ అట్టుకుంటాను. చూసారా ఫ్రెండ్స్, మొత్తం ఎంత బాగా మగ్గిపోయిందో. చూసారండి ఎంత బాగా ఉడికిందో. అంటే విజిల్ అన్ని విజిల్స్ వచ్చినాయి కదా, అంత బాగా ఉడికిపోయింది అనమాట.
మ్యాటర్ కింద అయిపోయింది, తెచ్చానా?
తెచ్చే.
ఫ్రెండ్స్, కర్రీలో ఇప్పుడు ఆనియన్స్ బాగా వేగినాయి కదా, ఇందులో మనం గరం మసాలా యాడ్ చేస్తున్నాం చూడండి. చూసేసుకోండి కారం మీరు ఎంత తింటారు దాన్ని బట్టి. నేను 3 స్పూన్లు వేసాను. కారం కూడా ఒక 2 స్పూన్లు వేయండి సరిపోతుంది. 2, 2.5 వేసుకోండి సరిపోతుంది. ఇది బాగా కలుపుకుని ఇది 2 రకాలుగా కూడా వండుకోవచ్చండి. మనం ముందుగా కూర తాలింపు పెట్టేసుకుని ఆనియన్స్ అవి బాగా ఉడికిన తర్వాత కుక్కర్లోనే మనం ఇవన్నీ వేసేసి ముక్కలు వేసేసి కూడా ఉడకబెట్టుకోవచ్చు. కానీ అలా టేస్ట్ ఉండదు, అందు గురించి ఇలానే చేశాను. ఈ ప్రాసెస్ అయితే ఈజీగానే అయిపోతుంది కర్రీ, టేస్ట్కి టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇది బాగా మనకి మసాలా కారం అన్నీ స్పైసీగా ఎంగినాయి కదా. ఇప్పుడు మనం ఇందులో ముందుగా ఉడకబెట్టిన మటన్ ఉంది కదా, అది యాడ్ చేసుకుందామండి. ఇది ఆల్మోస్ట్ ఉడికిపోయింది కనుక పెద్ద ఎక్కువ ఏం అవసరం ఉండదు. బాగా ఉడికిపోయిందండి. నీళ్ళు కూడా మనం వేసేసుకోవచ్చు. ఇంకా మైనస్ అయినా అంటే బాయిల్ అయిపోతుంది. కలర్ చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. చాలా బాగుంది కదా,
అవును మమ్మీ.
సూపర్ ఉంది. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం. ఇందాక వేసాను ఒకసారి, మళ్ళీ ఒకసారి వేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది బాగుంటుంది. దింపి ముందు ఒక 5 నిమిషాల ముందు దింపుతాను, కొత్తిమీర యాడ్ చేసుకుందాం.
ఓకే, ఇంకొక 5 నిమిషాలు మూత పెట్టి కొత్తిమీర యాడ్ చేసి దింపేస్తాను. మేము మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను, చూస్తూ ఉండండి. కర్రీ అయితే ఆల్మోస్ట్ తయారైపోయింది. ఇప్పుడు మనం ఇందులో కొత్తిమీర గార్నిష్ తీసుకుని దింపేయడమే. చూసారా ఫ్రెండ్స్, చాలా ఈజీగా, అసలు ఎంత అంటే వంట రాని వాడు కూడా వంట చేసే అంత ఈజీగా మటన్ కర్రీ రెడీ అయిపోతుంది. మటన్ కర్రీ అంటే చాలామంది ఉడకదేమని భయపడతారు, అస్సలు అవసరం లేదండి. మటన్కి ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టించేయండి. పట్టించేసి కుక్కర్లోని పెట్టేసి ఒక 8 or 9 whistles, కొన్ని 10 విజిల్స్ అయినా ప్రాబ్లం ఏం లేదు. వచ్చిందంటే కనుక కరెక్ట్గా పర్ఫెక్ట్గా మనకి బాయిల్ అయిపోతుంది అనమాట. తర్వాత మనం ఆనియన్స్ చూసారు కదా నేను ప్రాసెస్ ఎలా చేశానో, అలా చేశారంటే కనుక కర్రీ చాలా టేస్ట్గా తయారవుతుంది అనమాట. చూసారా ఎంత బాగుందో, కలర్ కూడా ఎదిరిపోయింది. అదిగోండి, ఇది నాకు మా అమ్మగారు నేర్పారండి ఈ స్టైలు. ఇప్పుడు రకరకాలుగా చేస్తున్నారు అనుకోండి, అంటే కూరలు కూడా అన్నీ అన్ని రకాలుగా చేస్తారు, ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా చేస్తారు కదా. ఈ రకంగా చేసి చూడండి, మీరే అంటారన్నమాట ఎంత బాగుందో. ఇప్పుడు మనం ఇందులో కొత్తిమీర గార్నిష్ చేసుకుందాం. ఒకవేళ మీ దగ్గర కొత్తిమీర అవైలబుల్గా లేకపోతే స్కిప్ చేసేయండి, నో ప్రాబ్లం. కానీ కొత్తిమీర ఉంటే మాత్రం చాలా బాగుంటుంది అనమాట. ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. ఓకే, ఇది ఫ్రెండ్స్ ఈరోజు మా వీడియో అయితే గుమగుమలాడే టేస్టీ టేస్టీ ఏంటది మటన్ కర్రీ రెడీ అయిపోయింది. చూసారా ఎంత ఈజీగా చేసేసామో, కరెక్ట్గా 20 minutes 25 మినిట్స్లో అయితే అయిపోయింది కర్రీ. మీరు కూడా ఇలా చేసి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఇది ఫ్రెండ్స్ మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కింద కామెంట్ కూడా పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.